ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక విశేషత, చాలా గొప్ప శక్తి సామర్థ్యాలని అందరిలోనూ ఉంటాయి. ప్రతి ఒక్కరిలోనూ ఒక స్పెషాలిటీ ఉంటుంది. అందరూ ఒక రకంగా ఉండలేం. ప్రతి ఒక్కరికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. అది చిన్న లక్ష్యం అవ్వచ్చు, పెద్ద లక్ష్యం అవ్వచ్చు, కొత్తదవ్వచ్చు, పాతదవ్వచ్చు. ప్రతి మనిషి జీవితంలో ఒక నాలుగు సామర్థ్యాల విషయంలో ఏ వయసులో ఈ నాలుగు సామర్థ్యాలు అంటే శారీరక సామర్థ్యం అవ్వచ్చండి, మానసిక సామర్థ్యాలు. ఈ నాలుగుట్లో శారీరక సంబంధమైన కొన్ని సామర్థ్యాలు ఉంటాయి, మానసిక సంబంధమైన కొన్ని సామర్థ్యాలు ఉంటాయి. ఈ నాలుగు సామర్థ్యాలు ఏ వయసులో బాగా పీక్లో ఉండి, ఏ వయసులో తగ్గటం కొద్దిగా మొదలై, ఏ వయసు దాటిన తర్వాత మనలో ఉండే శారీరక మానసిక సామర్థ్యాలు బాగా తగ్గిపోతాయి అనేది మీకు ఈరోజు కొంత అవగాహన కలిగించుకోబోతున్నాం. ఆ నాలుగు సామర్థ్యాలు ఏమిటో తెలుసండి? శారీరక మానసిక సామర్థ్యాల్లో ముందు ఫిజికల్ యాక్టివిటీ చేసే సామర్థ్యము. ఇది ఒకటే శారీరక సామర్థ్యం విషయంలో నాలుగుట్లో చెప్పుకోబోతున్నాం. ఫిజికల్ యాక్టివిటీ ఎప్పుడు పీక్లో ఉంటుంది, ఎప్పుడు కొంత మెయింటైన్ అవుతుంది, ఎప్పుడు డౌన్ అవుతుంది, ఎప్పుడు ఎక్కువ పర్సంటేజ్ తగ్గిపోయి ఇక చేయలేమని ఉంటుంది అనేది. ఇక రెండవది కాగ్నిటివ్ వర్క్స్ లేకపోతే కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటారు. ఆలోచించే శక్తి, డెసిషన్ మేకింగ్ కానీ, ఇంటలెక్ట్ కానీ, ఇవన్నీ మరి ఏ ఏజ్లో బాగుంటాయి, ఎప్పుడు తగ్గుతాయి. రెండవ సామర్థ్యం గురించి కూడా తెలుసుకోబోతున్నాం. మూడవ సామర్థ్యము క్రియేటివ్ వర్క్. ఒకరిని చూసి అదే ఫాలో అవటం అనేది ఎక్కువ మంది చేస్తుంటారు. కానీ అందరు చేసింది నేనెందుకు చేయాలి, భిన్నంగా ఆలోచించాలి, కొత్తదాన్ని ఆవిష్కరించాలని క్రియేటివ్ వర్క్ అనేది ఏ ఏజ్లో పీక్లో ఉంటుంది, ఎప్పుడు తగ్గుతుంది. ఇక నాలుగవది మేనేజ్మెంట్ స్కిల్స్, అట్లాగే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఏ ఏజ్లో ఎక్కువ ఉంటాయి, ఏ ఏజ్లో తగ్గిపోతాయి. ఈ నాలుగు సామర్థ్యాలు కనుక మనలో బాగుంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఈ నాలుగు సామర్థ్యాలు మన జీవన శైలిని బట్టి లెక్క ప్రకారం అరవై ఏళ్ళ నుంచి అన్నీ తగ్గటం మొదలవుతాయి అంటారు. కానీ మీ జీవనశైలి, మీ ఆహారపు అలవాట్లు, మీ మానసిక స్థితి కనుక మీరు బాగా మెడిటేషన్, ప్రాణాయామం ఇట్లాంటివి చేసి కనుక బాగా ఉంచుకోగలిగితే ఎనభై తొంభై ఏళ్ల వయసులో కూడా మీరు రిటైర్ అవ్వకుండా ఈ నాలుగుటిని బాగా ఉంచుకోవచ్చు. కాబట్టి మన చేతిలో ఉంది. ఈ నాలుగు ఉంటే మన జీవితం చాలా బాగుంటుంది. నాలుగు ఎక్కువ సంవత్సరాల పాటు అందరి వల్లే డౌన్ అయిపోకుండా ఉండాలంటే మరి ఏం చెయ్యాలి తర్వాత తెలుసుకుందాం. ముందు ఒక్కొక్క సామర్థ్యం, ఒక్కొక్క కెపాసిటీ గురించి ఆలోచిద్దాం. ముందుగా ఫిజికల్ యాక్టివిటీ చేసే సామర్థ్యం. మీరు ఎక్సర్సైజులు కానీ, వర్కౌట్స్ కానీ, జిమ్ కానీ, సూర్య నమస్కారాలు కానీ, స్విమ్మింగ్ కానీ, ఆటలు కానీ, ఇట్లాంటి ఏవి తీసుకున్నా ఫిజికల్ యాక్టివిటీ కిందకు వస్తాయి కదా. ఇవి బాగా ఎక్కువగా చేయగలిగే సామర్థ్యం, ఈ కెపాసిటీ అనేది పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వరకు చాలా పీక్ లెవెల్లో ఉంటుంది. అంటే చాలా బాగా ఏదైనా సరే బాగా ఎక్కువసేపు చేసినా నొప్పులు, అలసట, ఆయాసం లేకుండా బాగా చేయగలిగే పీక్ లెవెల్లో ఉంటుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఇది పీక్ లెవెల్లో ఉంటుంది. మరి తగ్గటం అనేది ముప్పై సంవత్సరాల వయసు నుంచి తగ్గటం మొదలై ఎక్సర్సైజ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ చేసే కెపాసిటీ యాభై వచ్చినప్పటికీ కొద్దిగా ఇది వరకట్లాగా నేను చేయలేకపోతున్నాను, నేను తగ్గించుకుంటే బాగుంటుంది, నాకు ఎనర్జీ లెవెల్స్ తగ్గాయి అనే ఫీలింగ్ యాభై దాటిన కాడి నుంచి ఉంటుందన్నమాట. అదే అరవై దాటిన తర్వాత నుంచి ప్రతి పది సంవత్సరాలకి ట్వంటీ పర్సెంట్ తగ్గిపోతూ ఉంటుంది. అరవై ఏళ్ళు దాటాక ట్వంటీ పర్సెంట్ తగ్గిందనుకోండి, డెబ్భై ఏళ్ళ తర్వాత ఇంకొక ట్వంటీ అంటే ఫార్టీ పర్సెంట్ డౌన్ అయిపోతుంది ఫిజికల్ యాక్టివిటీ చేసేది. ఎనభై ఏళ్ళు దాటితే ఇక ఎక్కడ కూర్చోవటమే తప్ప ఏ ఫిజికల్ యాక్టివిటీ చేయలేం, తినటం, పడుకోవటం, టీవీ చూడటం. అదే మీరు కనుక మానసికంగా మంచి స్ట్రాంగ్గా ఉంటూ నెగిటివ్గా లేకుండా పాజిటివ్గా ఉంటూ మంచి డైట్ తిన్నారనుకోండి, అరవై ఏళ్ళకి మీకు తగ్గకుండా కూడా కొంచెం ఎక్కువ కాలం ఉండేటట్లు అవకాశం ఉంటుంది. అసలు రిటైర్మెంట్ ఏజ్ వందేళ్ళు దాటిన తర్వాతే, అసలు వందేళ్ల లోపు ఎవ్వరు రిటైర్మెంట్ తీసుకోవక్కర్లా. హెల్దీ పర్సన్ అంటే లెక్క అది. అలా ఫిజికల్ యాక్ట్ రోజు పదిహేను గంటలు పనిచేసే సామర్థ్యం హండ్రెడ్ ఇయర్స్ వరకు ఉంటే మీరు చాలా జీవనశైలి హెల్దీగా మంచి ఫుడ్ తిన్నారు చిన్నప్పటి నుంచి అని అర్థము. అలా లేదు అంటే అన్హెల్దీనే అంటా నేను. మేము తొంభై ఐదు వంద ఏళ్ళు వచ్చినా రోజు పదిహేను గంటలు పని చేయగలుగుతాం, అది హండ్రెడ్ పర్సెంట్ మాకు తెలుస్తున్నది. మేము ముప్పై ఏళ్ళ క్రితం ఎట్లా చేసాం, ఇప్పటికి ఎట్లా పని చేయగలుగుతున్నాం అంటే healthy diet habits and life style బాగుంటే అట్లా ఉండొచ్చు అనేది. ఇక రెండవది కాగ్నిటివ్ ఫంక్షన్స్, ఈ ఆలోచించే శక్తి, డెసిషన్ మేకింగ్, ఇంటలెక్ట్ వంటివి ఇరవై ఐదు నుంచి ముప్పై వచ్చేసరికి పీక్లో ఉంటుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయసులో ఏదైనా మంచిగా ఆలోచించడం, మంచిగా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోవటం, అందుకని ఇవన్నీ మనకి ఏజ్లో కొంచెం బాగున్నట్టు అనిపిస్తాయి. ఇంటలెక్ట్ ఇదంతా కూడా అప్పుడు చాలా బాగుంటుంది. ఇందులో ఇంకోటి ఉంటుందండి, మాటకారితనం. చాలా బాగా చాకచక్యంగా మాట్లాడటం, ఎదుటివారిని కన్విన్స్ చేయటం. ఈ మాటకారితనం అనేది నలభై నుంచి యాభై వచ్చేసరికి బాగా పీక్ లెవెల్లో ఉంటుందంట. అంటే చిన్నప్పటికంటే మెచ్యూరిటీ నలభై యాభైలో బాగా ఉంటుంది కాబట్టి ఆ ఏజ్ చాలా గొప్ప ఏజ్, మంచి మాటకారితనం అని చెప్పొచ్చు అనమాట. ఇక ఈ కాగ్నిటివ్ ఫంక్షన్స్ అనేది మాటకారితనం, ఆలోచించే శక్తి, డెసిషన్ మేకింగ్ ఇవన్నీ అరవై ఏళ్ల వరకు అట్లాగే ఉంటాయి. ఇక అరవై టు డెబ్బై ఏళ్ల మధ్యలో తగ్గటం మొదలై డెబ్బై ఏజ్ వచ్చేసరికి పదిహేను పర్సెంట్, ఆ తర్వాత ప్రతి పది సంవత్సరాలకి ఇరవై పర్సెంట్ చొప్పున తగ్గిపోతూ ఉంటాయి. ఎవరీ టెన్ ఇయర్స్కి ట్వంటీ పర్సెంట్ చొప్పున ఈ కాగ్నిటివ్ ఫంక్షన్స్ అనేవి. ఇక అంటే ఎందుకంటే ఇట్లా అందరికి అవుతున్నది కాబట్టి ఒక స్టాటిస్టిక్స్ ఇచ్చారు. ఋషులకి ఇట్లా జరగల, అది మీరు ఆలోచించాలి. వాళ్ళు మంచిగా న్యాచురల్ ఫుడ్, నట్స్ అట్లాంటి తిని ప్రాణాయామం చేసి జీవనశైలి మంచిగా ఉంచుకునేసరికి వందేళ్ళు నూట ఇరవై ఏళ్ల వయసులో కూడా వాళ్ళ సామర్థ్యాలు ఇంకెక్కువ ఉన్నాయి. ముసలివారయ్యే కొద్దీ ఇంకెక్కువ మంది శిష్యులు చేరటం, ఇంకా వాళ్ళ దగ్గర సలహాలు సూచనలకు వెళ్ళటం ఉంది అంటే వాళ్ళ జీవనశైలి బాగుండబట్టి. మన బాగోనందువల్ల డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చాక మన దగ్గరకు వచ్చేవాళ్ళు తగ్గిపోతారు. మన మేధాశక్తి ఎఫిషియన్సీ అంతా డౌన్ అయిపోతున్నది. ఇక మూడవది క్రియేటివ్ వర్క్. కొత్తగా ఆలోచించటం కానీ, కొత్తవి కనుక్కోవాలనే తపన కానీ, కొత్త పద్ధతిలో ప్రయత్నించటం కానీ, ఇవన్నీ ముప్పై నుంచి నలభై మధ్యలో పీక్ లెవెల్లో ఉంటాయట. నలభై యాభై నుంచి తగ్గటం మొదలై అరవై వరకు కొద్దిగా తగ్గుతూ ఉంటుంది, ఎక్కువ కానీ కొద్దిగా తగ్గుతూ ఉంటుందట. అరవై సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ప్రతి పదేళ్ళకి పదిహేను ఇరవై పర్సెంట్ తగ్గిపోతూ వస్తుంది. కొత్తగా ఏదైనా చెయ్యాలనే ఆలోచన అసలు ఆ ఏజ్ దాటాక రాదు. ఉన్న అనుభవం ప్రకారం అట్లా వెళ్ళిపోతుంది తప్ప మైండ్ అంత ఎక్కువ యాక్టివ్గా ఉండదు. అందుకని ఈ క్రియేటివ్ వర్క్స్ అనేది యాభై లోపే అరవై లోపే ఏది చేయాలన్నా సరే ఆ తర్వాత చేయటానికి అవకాశం ఇక సహజంగా ఉండదు ఇప్పుడున్న లెక్కల ప్రకారం. చివరిగా నాలుగో సామర్థ్యం చూసుకుంటే లీడర్షిప్ క్వాలిటీస్, మేనేజ్మెంట్ రోల్స్లో ఉండటం అనేది, అందరినీ నడిపించటం, అందరినీ కంట్రోల్ చేయటం, అందరికీ ఒక మార్గదర్శకంగా ఉండటం కానీ, నిర్వహణ బాధ్యతలు ఎక్కువగా తీసుకోవటం అనేది, ఇట్లాంటివన్నీ కూడా ఏజ్లు ఎక్కువ ఉంటాయి తెలుసండి. నలభై నుంచి అరవై మధ్యలో పీక్ లెవెల్లో ఉంటాయట ఇవి. ఆ తర్వాత నుండి ప్రతి పది సంవత్సరాలకి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గిపోతూ వస్తాయి ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు వరల్డ్ వైడ్ ఉన్న డేటాని బట్టి, జనాలకు ఉన్న సామర్థ్యాన్ని బట్టి తీసినవి. ఇవన్నీ మీ అలవాట్లు, ఆహార నియమాలు, జీవనశైలి, మీ మానసిక స్థితి, ఈ నాలుగుట్టును బట్టి ఇవి మీరు తగ్గకుండా ఈ నాలుగు సామర్థ్యాల్ని ఎనభై ఏళ్ళు వచ్చినా, డెబ్భై ఏళ్ళు వచ్చినా, తొంభై ఏళ్ళు వచ్చినా చక్కగా కాపాడుకునే సామర్థ్యం ఉంటుంది. దాని ద్వారా మనం దేని కొరకైతే ఒక లక్ష్యం పెట్టుకుని పుట్టి ప్రయత్నిస్తున్నామో ఆ లక్ష్య సాధన వైపు వెళ్ళటానికి శారీరక సామర్థ్యము, మానసిక సామర్థ్యము చక్కగా సపోర్ట్ చేస్తుంది. ప్రతి మనిషిలోనూ ఒక గొప్ప శక్తి సామర్థ్యాలు ఉంటాయి. వాటిని మనం నిరూపించుకోవటానికి, వాటిని అందించటానికి, అవన్నీ మనం ప్రాక్టీస్ చేయటానికి ఈ నాలుగు సామర్థ్యాలు చాలా అవసరం. కాబట్టి అలాంటి నాలుగు తగ్గకుండా ఉండాలంటే మనం చెప్పే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, ప్రాణాయామం, డైలీ వన్ అవర్ యోగా చేయటం, ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయటం, కాస్త ఎర్లీగా నైన్ టెన్ కల్లా పడుకుని ఎర్లీ మార్నింగ్ లేవటం, ఈ సూర్యుడిని బట్టి మన జీవన గమనం కూడా మార్చుకోగలిగితే, జీవనశైలి బాగుంటే ఈ ఫంక్షన్స్ అన్నీ బాగుంటాయి. కాబట్టి ఏది సాధించాలన్నా మనం ఫిజికల్గా, మెంటల్గా బాగుండాలి. దాన్ని పెంపొందించుకోవటం కోసం జీవనశైలికి మించిన మందు లేదని అందరూ గ్రహించి అలవాట్లను మార్చుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.